అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. నేను అనేక సార్లు అనేకమైనటువంటి వీడియోస్లో, అనేకమైనటువంటి సామాజిక మాధ్యమాల్లో, వాట్సాప్, ట్విట్టర్, ఫేస్బుక్, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అనేక సార్లు నేను ఒక మాట చెప్పడం జరిగింది. అదేమిటంటే, మన ఆంధ్ర రాష్ట్రంలో కులాల కుంపటైతే ఉంది కానీ మతాల మధ్య చిచ్చు ఎప్పుడు కూడాను ఉండదు అని చెప్పేసి. ఈ రోజున నేను ఏదైతే మాట చెప్తూ వచ్చానో, ఎందుకు నేను అంత కాన్ఫిడెన్స్గా చెప్తూ ఉంటానో దానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్, ఒక లైవ్గా ఒక జరిగినటువంటి సంఘటన ఏదైతే ఈ ప్రభుత్వం, ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే కొలువు తీరి దానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు ఆయన వివరిస్తున్నారో, ఆయన యొక్క ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం యొక్క గొప్పతనం ఏ విధంగా ఉంటుంది అని చెప్పడానికి ఈ సంఘటన ఒక నిదర్శనం అని మనం చాలా ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, మనం సహజంగా చూస్తే కనుక భారతీయ జనతా పార్టీ బీజేపీ ముస్లింలకు వ్యతిరేకంగా ఉండ ఉండడం, లేకపోతే ముస్లింల యొక్క ఏదైతే అభివృద్ధి కార్యకలాపాలు ఉంటాయో, లేకపోతే వారి యొక్క వెల్ఫేర్ యాక్టివిటీస్ ఏదైతే ఉంటాయో వాటికి అడ్డుకట్ట పడుతూ, లేకపోతే వాళ్ళ యొక్క నిధులను కట్ చేస్తూ వెళ్ళటం అనేది మనం సర్వసాధారణంగా మనం చూస్తుంటాము. కానీ ఒక గమ్మత్తైనటువంటి అంశం ఒకటి నా దృష్టికి రావడం జరిగింది. అదేమిటంటే, మన కర్నూలు జిల్లా ఆదోని కాన్స్టిట్యున్సీకి చెందినటువంటి డాక్టర్ పార్థసారథి గారు, నాకు బాగా గుర్తుంది. డాక్టర్ పార్థసారథి గారిపై ఎన్నికల కన్నా ముందు ఒక వీడియో చాలా విపరీతంగా ట్రోల్ చేశారు, విపరీతంగా దాన్ని వైరల్ చేశారు. దాని తర్వాత స్వయంగా నేను డాక్టర్ పార్థసారథి గారు కూడాను నాకు ఫోన్ చేయడం జరిగింది, నేను కూడాను ఆయనతో మాట్లాడటం జరిగింది. కానీ ఒక చాలా మంచి ఆనవాయితీ ఒకటి ఆయన తీసుకున్న, ఆదోని ప్రాంతం ముస్లింలు అత్యధికంగా నివసించే ప్రాంతం, అటువంటి ప్రాంతంలో ఈయన ఒక లెటర్ అనేది ప్రభుత్వంలో ఎవరైతే మైనారిటీ విభాగానికి మంత్రులుగా ఉన్నారో పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారికి ఒక లెటర్, ఒక రిప్రజెంటేషన్ అనేది ఆయన యొక్క లెటర్ హెడ్పై స్వయాన ఆయన స్వహస్తాలతో రాసి మరీ తీసుకొని వచ్చి ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆయన ఇచ్చినటువంటి ప్రధాన మూడు ఎజెండాలు ఏంటి అనేది నేను చదువుతాను. లెటర్ మొత్తం చదవాల్సిన అవసరం లేదు, స్క్రీన్పై కూడా నేను దాన్ని అట్టి పెడతాను. షాదీఖానా నిర్మాణానికి నిధులు త్వరితగతంగా విడుదల చేయండి అని చెప్పేసి ఒకటైతే, రెండోది వచ్చేసి ఈద్గా కోసం నిధులను విడుదల చేయండి అని చెప్పేసి, మూడోది వచ్చేసి మైనార్టీ స్కూల్స్ మరియు హాస్టల్స్ బాయ్స్ అండ్ గర్ల్స్ అదనపు వసతులు కల్పించండి మరియు నిర్మాణంలో ఉన్నటువంటి దీన్ని పూర్తిగా పూర్తి చేయండి అని చెప్పేసి, త్వరగా పూర్తి చేయండి అని చెప్పేసి ఒక లెటర్ అనేది స్వయంగా ఆయన స్వహస్తాలతో రాసి మరీ తీసుకొచ్చిస్తే, దీన్ని ప్లీజ్ మా principal secretary minority welfare please consider the request అని చెప్పేసి మన జనాబ్ ఎన్ఎండి ఫారూక్ గారు మంత్రివర్యులు కూడాను దీనిపై రాయటం జరిగింది. అంటే ఇదేమో కొత్త సంఘటన లేకపోతే ఏదో జరిగిపోయిందని చెప్పి, కానీ ఇక్కడ ఏదైతే ఒక మంచిని ఎవరైనా కానీ ఒక మంచి పని చేస్తే దాన్ని ప్రోత్సహించడం మన యొక్క బాధ్యత.
రాష్ట్రంలో కమ్యూనల్ హార్మనీ, రాష్ట్రంలో ఏదైతే మత సామరస్యం ఉందో దాన్ని చిన్నాభిన్నం కాకుండా జాగ్రత్తగా మనం అందరం కలిసి కాపాడాల్సుకున్నట్టు బాధ్యత ఉంటుంది. ఏదైతే బీజేపీపై ఉండేటటువంటి ఏ ఏ రకంగా అయితే ఒక నింద ఏ రకంగా అయితే ఉందో దానికి పూర్తిగా నింద ఏముంది కానీ అది ఆ వాస్తవాలే అవన్నీ కూడాను. కానీ దానికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీలో ఉండి కూడాను వారు ముస్లిం మైనార్టీలు వారికి స- స- సమానంగా వారి యొక్క అంశాలను మనం అడ్రస్ చేయాలి అని చెప్పేసి ఏదైతే డాక్టర్ పార్థసారథి గారు చేసినటువంటి ఈ కృషి ఉందో ఈ కృషి ఆ, మ- ఫలించాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే కమ్యూనల్ హార్మనీకి టువర్డ్స్గా ఈ లెటర్ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది, డెఫినెట్లీ ఆదోని ప్రాంత ప్రజలు కూడాను ఎవరు ఎటువంటి భయాందోళనకు లేకపోతే ఒక రకమైనటువంటి ఒక విద్వేష భావన ఒకటి తీసుకొచ్చే ఆ, ప్రయత్నం కొంతమంది చేస్తారు. వారికి ఆ రాజకీయ ఆ, పరమైనటువంటి అంశాలు కానివ్వండి, లేకపోతే ఇతర అంశాలు కానివ్వండి, ఖచ్చితంగా ఒకసారి ఎందుకంటే ఇంత మంచి పని కోసం ఆయన ముందుకు వచ్చి ఈ పని చేశారంటే కనుక డెఫినెట్లీ ఆయన యొక్క మైండ్ సెట్ ఏంటి అనేది దీని ద్వారానే ఆ, తెలిసిపోతుంది. కాబట్టి అందరి యొక్క అభివృద్ధే ఆ, ధ్యేయంగా ముందుకు కొనసాగుతున్నటువంటి డాక్టర్ పార్థసారథి గారికి మనస్ఫూర్తిగా ఆ, అభినందనలు తెలియజేస్తూ మోస్ట్ welcome చేస్తున్నాను ఈ గెస్చర్ని. ఆ, ఆయనకి ఇంకా రాబోయే రోజుల్లో ఇదే విధంగా ముస్లిం మైనార్టీల కోసం ఏదైతే చట్టబద్ధంగా ముస్లింలకు రావాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో వారి అభివృద్ధికి విద్య, వైద్యం, ఉపాధి అన్ని రంగాల్లో కూడాను డాక్టర్ పార్థసారథి గారు ఇదే విధంగా బాసటగా నుంచుంటారని చెప్పేసి, అదేవిధంగా ఎక్కడైనా కానీ ఎక్కడైనా కమ్యూనల్ డిస్టర్బెన్స్ అయ్యే అంశాలు ఏమైనా ఉంటే కనుక వాటికి చాలా చాకచక్యంగా లౌక్యంగా అందరినీ కూర్చోపెట్టి నేను అందరి వాణ్ణి అని చెప్పేసి ఏ రకంగా అయితే మీరు ఇప్పుడు నిరూపించుకున్నారో అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడాను నిరూపించుకోవాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాత్.